హాయ్ మామ, నమస్తే అందరికీ. మీకైతే మన ఛానల్లో వింత వింత వ్లాగ్స్, వింత వింత వీడియోస్ అయితే వస్తుంటాయి. చూసి భయపడిపోకండి, అలా అని చెప్పేసి చూడకుండా వెళ్ళకండి. ప్లీజ్ చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఏంటో మాత్రం మీరు తెలిస్తే కామెంట్ చేయండి గైస్. ఇది కొంచెం లైటింగ్ పడుతుంది, ఒక్కసారి చూపిస్తా, దగ్గరికి రానిచ్చి. చాలా అంటే చాలా ఈ పురుగు అయితే దద్దుల పురుగు అంటారు కదా చాలామంది, అదో కాదో కామెంట్ చేయండి గైస్. అలాగే మనకైతే ఈ వీడియోలో చివరి వరకు చూస్తే ఇంకొకటి కూడా కనిపిస్తుంది, కొత్త రకం పురుగు. అవైతే మీకు రెండు చూపిద్దామని అయితే డిఫరెంట్ అయితే వీడియో అయితే తీసా గైస్. మీరు దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి గైస్. కానీ ఇది చూడ్డానికి చాలా అంటే చాలా, మనకు చూడ్డానికి చాలా స్టైల్గా ఉన్నా కానీ మనమైతే దాన్ని టచ్ చేస్తే చాలా డేంజర్ కదా. అందుకని దీనైతే దూరం నుంచే వీడియో తీసేస్తున్నా. మీరు చాలామంది చెప్తుంటారు కదా, దీన్ని తగలద్దు, దద్దులు వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయని. అందుకే జస్ట్ దూరం నుంచి అయితే వీడియో తీసి చూపిస్తాను. ఇది చూడండి, చాలా అంటే చాలా స్లో అయితే రన్ అవుతుంది. అలాగే ఇంకొకటి చూపిస్తా, అదైతే చాలా అంటే చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. దీనికన్నా అయితే చాలా స్పీడ్ ఉంటుంది, కానీ దాని పేరు కూడా మీకు చూపిస్తే. ఇది చూడండి, ఎంత స్లోగా, స్లో అంటే చాలా స్లో వెళ్తుంది. ఎక్కడ కెమెరా పెడితే అక్కడికే వస్తుంది. ఇది చాలా అంటే చాలా దానికి అర్థమైపోయినట్టుంది, కెమెరా ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉందని. అలాగే ఇలాంటి దద్దల పురుగు చాలా చాలా రకాలు అయితే ఉన్నాయి కదా. మనకు తెలిసిన కొన్ని, నేను చూపించిన కొన్ని రకాలైతే ఇది ఒకటే గైస్. నేను చూసిన ఒకటి ఎక్కువగా అయితే ఇంకొకటి గ్రీన్ కలర్లో అయితే చూసా. అలాగే ఇప్పుడు ఇది ఇక్కడ వస్తుంది కదా, దీనికి బ్యాక్ సైడ్ అయితే ఒకటి వస్తుంది ఇంకొక పురుగు అయితే, దాన్ని కూడా చూపిస్తా చూడండి ఇప్పుడు ఒకసారి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇది ఎక్కడి నుంచి వస్తుందా ఇక్కడైతే ఇది దీని పేరు వచ్చేసి గాజుల పురుగులు అంటారు కదా. ఇది చాలా రకాలు ఉన్నాయి వీటిలలో. మన సబ్స్క్రైబర్స్కి అయితే గుర్తుంటుంది, ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే. బట్ ఇది అయితే మనకు ఈ గాజుల పురుగు ఇది కొత్తగా అయితే కనిపిస్తున్నాయి. ఈ కొత్త రకం గాజు పురుగు మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి గైస్. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా చిన్న ప్రయత్నం వ్లాగ్స్లో మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే డైలీ వ్లాగ్స్ చేసుకుందాం గైస్. మీరైతే సపోర్ట్ చేయండి కాస్త ఛానల్కి, ఓకేనా? ఇక్కడ ఈ రెండు ఒకే చోటుకి వెళ్తాయా లేదా అయితే చూద్దాం గైస్. ఇప్పుడైతే మనమైతే నేనైతే డిస్టర్బ్ చేయలేదు, నేనైతే రెండింటిని ఒకసారికి అయితే తేలేదు. ఆటోమేటిక్గా అవి వెళ్తాయా లేదా చూద్దాం. కానీ రెండిట్లో ఇదే ఎక్కువ స్పీడ్ అయితే వెళ్తుంది. దా పురుగు కన్నా ఈ పురుగు ఎక్కువ స్పీడ్ అయితే వెళ్తుంది. ఇప్పుడైతే రెండు ఒక చోటుకి వెళ్తాయా లేదా చూద్దాం. కానీ అదైతే దగ్గర దగ్గర వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఇదే చూడండి వెనకాల ఉంది. కానీ ఇదే దానికన్నా ముందు ఇదే టచ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. రెండు ఒకే టైమింగ్లో టచ్ అవుతాయా లేదని అయితే చూద్దాం గైస్. ఇంతవరకు వీడియో చూసింటే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి గైస్. 100 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం గైస్. 15 సబ్స్క్రైబర్స్ అయితే కనుక మనం అయితే 100కి అయితే చేరుకుంటాం. ఇప్పుడు చూడండి గైస్, దానికన్నా ముందు అయితే ఇదైతే క్రాస్ అయింది, కానీ అది ఎక్కడానికి ట్రై చేస్తుంది, ఇది ఎక్కకుండా అయితే వెళ్ళిపోతుంది గైస్. మీరు కూడా వెళ్ళిపోకుండా లైక్ చేసి వెళ్ళిపోండి ప్లీజ్.